యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఇదన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 15వ వచనం చదువుకుందాము. యాకోబు ఐగుప్తునకు వెళ్ళెను, అక్కడ అతడును మన పితరులను చనిపోయి అక్కడి నుండి షెకెమునకు బయలుదేరబడిని.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడును మన కొరకు ప్రాణమర్పించి తిరిగి లేచి తండ్రి కుడి పార్శ్వమున ఉండి విజ్ఞాపన చేస్తూ మన కొరకు త్వరగా వస్తానని వాగ్దానం చేసి త్వరగా రాబోతున్నటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. వందనాలండి. ప్రభు మిమ్మల్ని దీవించుగాక. మీలో ఉన్న చిన్నలకు, పెద్దలకు, యవనస్తులకు, యవనస్తురానులకు, సండే స్కూల్ పిల్లలకు కూడా వాళ్ళందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీలో ఉన్న సేవకులకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. సేవకులారా, ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ప్రభు ఈ దినాల్లో మిమ్మల్ని బలంగా వాడుకొనుగాక. ఈ కార్యక్రమం ఎవరైనా మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే వారికి ఆహ్వానం పలుకుతున్నాము. ఇప్పటి వరకే సుమారు 270 ఎపిసోడ్లు చేశాము. ఇంకా కొన్ని ఎపిసోడ్లు మనం చేస్తాము. ప్రభు చిత్తమైతే ప్రభు రాకడ వరకు మనం ఇలా చేస్తూ వెళ్దాం. ఒక 3000 ప్రసంగాలన్నా మినిమం ఉంటే బాగుంటుందని. తర్వాత ఒకవేళ నేను ప్రభు పిలుపుని అందుకని ఎప్పుడు వెళ్తానో తెలియదు. అలా వెళ్ళినప్పుడు ఈ సందేశాలన్నీ మీరు జ్ఞాపకం చేసుకొని సహోదరుడు అలా చెప్పాడు, ఇలా చెప్పాడని నన్ను గుర్తు చేసుకోవడానికి, నేను విడిచి వెళ్ళినటువంటి పరిచర్యను గురించి మీరు ప్రార్థన చేయడానికి మీకు అదొక అవకాశంగా మారుతుంది, అవకాశం దొరుకుతుందని నేను భావిస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ కార్యక్రమం ద్వారా మీరు ఆశీర్వదించబడినట్లయితే మీరు దయచేసి వివరాలు తెలియజేయండి. మీ సాక్ష్యాన్ని మీరు పంచుకోండి. దేవుడు మాతో మాట్లాడండి. అట్టి అనుభవాలు మీరు పంచుకున్నట్లయితే వాటిలో కొన్ని సాక్ష్యాల్ని, 1-2 సాక్ష్యాల్ని నేను వీలును బట్టి ఈ కార్యక్రమంలో చెప్పడానికి, ప్రస్తావించడానికి ప్రయత్నం చేస్తాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీరందరూ క్షేమంగా ఉన్నారని, క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాం. అననుకూల పరిస్థితుల మధ్యలో కూడా ఆత్మీయంగా ఆశీర్వదించబడిన స్థితిలో ఉందాం.
దినములు చెడ్డవి, సమయము పోనివ్వక సద్వినియోగం చేసుకుంటూ ముందుకు సాగాలని దేవుని వాక్యంలో ఉన్న పిలుపును మనం మర్చిపోకూడదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు, నీతిమంతుడు, ప్రేమామయుడు, కరుణామయుడు, దీర్ఘశాంతము కలిగిన దేవుడు. అట్టి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. మనల్ని తండ్రిలాగా తల్లిలాగా ఆదరిస్తూ బలపరుస్తూ నడిపించేటువంటి దేవుడు. ఇశ్రాయేలు, ఓ ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది. యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవరు? యెహోవా రక్షించాడు. యెహోవా రక్షించిన వాళ్ళు అద్భుతమైన వాళ్ళు. యెహోవా రక్షించిన వాళ్ళ జీవితం అద్భుతంగా ఉంటుంది. దేవుడు రక్షించిన వాళ్ళ జీవితం అద్భుతంగా ఉంటుంది. దైవ కార్యాలు వాళ్ళ జీవితాల్లో కనిపిస్తాయి. దేవునికి వాళ్ళకు ఒక సంబంధం, సత్సంబంధం ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనము దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. దేవుని వాక్యాన్ని ధ్యానించుకోవడానికి ముందుగా దయచేసి మీకు జ్ఞాపకం చేస్తున్న విషయం, ఇంకొక 9 రోజుల తర్వాత జరగబోయేటువంటి ఉజ్జీవ కూడికి, టౌన్ హాల్లో జరగబోతున్న ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మీకు అందరికీ ఎంతమందికి మెసేజ్ రీచ్ అవుతుందో నాకైతే తెలియదు, ఎంతమంది చూస్తున్నారో తెలియదు, కానీ టౌన్ హాల్లో జరిగేటువంటి మీటింగ్కి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. బాగా పబ్లిసిటీ ఇచ్చి చేయాలని ఉన్నప్పటికీ మన దగ్గర ఆర్థిక వనరులు లేవు. ఉన్నటువంటి కొద్దిపాటి ఆర్థిక వనరులతోనే మా ప్రయత్నాలు మేము చేస్తూ, వాళ్ళని వీళ్ళని కలుస్తూ, పాంప్లెట్లు ఇస్తూ, కలుసుకుంటూ, ఫోన్లు చేస్తూ, వాట్సాప్ల ద్వారా మెసేజ్లు పెడుతూ ఉన్నాం. అనేక మంది రావాలని నా ఆశ, కానీ అలాగని ఎక్కువ మంది రాలేదని నేను నిరాశ చెంది దిగులు పడడం లేదు. ఉన్నవారు కొద్దిమంది అయినా చాలు. ఆ కొద్ది మంది ద్వారా దేవుడు కార్యాలు చేస్తారు. కొద్దిమంది ఆశీర్వదించబడితే చాలు అనేది నా యొక్క ఉద్దేశం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనము ఈ ప్రకటన ఎందుకు చేస్తున్నానంటే, సెప్టెంబర్ నెల అనగా ఈ నెల 14వ తేదీ జరిగేటువంటి ఉజ్జీవ కూడిక టౌన్ హాల్లో, విఆర్సీ గ్రౌండ్ పక్కన ఉండే టౌన్ హాల్లో సాయంత్రం 6:30 గంటల నుంచి, సెకండ్ సండే సెప్టెంబర్ 14 6:30 నుంచి 9:30 వరకు జరిగేటువంటి ఈ కూడికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. 2 సందేశాలు ఉంటాయి, పాటలు ఉంటాయి, అంతేకాకుండా ఆరాధన, వర్షిప్ ఉంటుంది. మా స్థానిక సంఘ యవనస్తులు ఆరాధన లీడ్ చేస్తారు. కనుక ఈ కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. వేరు వేరు ప్రదేశాల నుంచి కొంతమంది వస్తున్నారు. అందరు బట్టి గత నెలలో కూడికి కోవూరు నుంచి కొంతమంది వచ్చారు. అక్కడ సుమారు ఒక 10-15 మంది దైవజనుల వరకు కూడా వస్తున్నారు. వారందరిని బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను.
కాబట్టి ఈ సమయంలో ఆ కూడిక మిస్ కాకుండా ఖచ్చితంగా పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. చెముడుగుంటకు సంబంధించినటువంటి దైవజనులు పాస్టర్ డానియల్ రాజశేఖర్ గారు వారు వాక్య పరిచర్య చేస్తారు. తర్వాత నేను కూడా వాక్య పరిచర్య చేస్తాను. ఆత్మ సంబంధమైన వాక్యం ద్వారా మీరు దీవించబడతారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. కనుక మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో నిన్న మనం ఆలోచించిన కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. ఆదికాండము 7వ అధ్యాయము 14వ వచనాన్ని ఆధారంగా చేసుకుని కొన్ని విషయాలు ఆలోచించాం. ఏంటంటే అవి యాకోబుకు యాకోబు పిల్లలకి, అనగా యోసేపుకు యోసేపు సోదరులకి ఐగుప్తు దేశములో ఫరో తర్వాత అధిపతిగా ఉన్నటువంటి యోసేపు ఇచ్చినటువంటి ఆహ్వానం. యోసేపు కొడుకు మ్యారేజ్కి సంబంధించిన ఇన్విటేషన్ అని కాదు, యోసేపు కొడుకు ఇంకేదైనా ఫంక్షన్కి సంబంధించినటువంటి దానికి సంబంధించిన కార్యక్రమం అని కాదు, వాళ్ళ బర్త్డే సెలబ్రేషన్స్ అనో కాదు. ఇక అక్కడ ఉన్నంత కాలము ఉన్నారు, ఇక చాలు, ఇక వచ్చేసేయండి అనే పిలుపు. దేవుని వాక్యమును ఆదికాండంలో గమనిస్తే 130 సంవత్సరాల వయసులో ఉన్నట్టు యాకోబుకు యోసేపు ఇస్తున్నట్టు ఆహ్వానం అది. 110 సంవత్సరాలకి యోసేపు చనిపోయాడు, అది వేరే విషయం, దాని గురించి ఆలోచించడం లేదు ప్రస్తుతం. అనగా 130 సంవత్సరాల వృద్ధుడైనటువంటి 75 సంవత్సరాలైన వృద్ధుడైన అబ్రహాం వచ్చేసాడు, బాగానే ఉంది ఊరు నుంచి. 130 సంవత్సరాల వృద్ధుడు బెయేర్షెబా నుంచి గోషేను ప్రాంతానికి చేసిన ప్రయాణం, యోసేపు ఆహ్వానం మేరకు వచ్చిన విధానం, దాని గురించి మనం మాట్లాడుకున్నాం. ఎందుకు పిలిచినట్లు? సరేలే పోనీలే, పెద్ద ఆయన 130 సంవత్సరాలు అక్కడెక్కడ తిరిగాడు, అక్కడే ఉన్నాడు, ఆ దేశంలో తిరిగాడు, అక్కడే ఉంటాడులే, అక్కడే చచ్చిపోతాడులే, మళ్ళీ ఐగుప్తు వాతావరణం పడుతుందో లేదో, మరి ఇక్కడ ఫుడ్ పడుతుందో లేదో, మరి ఇవన్నీ ఎందుకు తీసుకొచ్చి ఇక్కడ. కానీ అక్కడ 17 సంవత్సరాలు దేవుడు యాకోబుకు ఆయుష్ను ఇచ్చాడు. అనగా ఐగుప్తు దేశంలో 17 సంవత్సరాలు బతికాడు. హిజ్కియాకు 15 సంవత్సరాల ఆయుష్ ఇచ్చినట్లుగా దేవుడు యాకోబు యొక్క ఆయుష్ను 17 సంవత్సరాలు పొడిగించాడు. దేవుని స్తోత్రం. దీర్ఘాయుష్నిచ్చేటువంటి దేవుడు. నా తండ్రి గారు, నా భౌతికమైన తండ్రి 84 సంవత్సరాలు బతికాడు. మా భౌతికమైన తల్లి 73 సంవత్సరాలు బతికింది. ఇంకా కొన్ని సంవత్సరాలు ఆమె బ్రతుకుతుంది అనుకున్నాం, కానీ బతకలేదు. దేవుని బిడ్డలమైన మనకు దీర్ఘాయుష్షు ఉండాలి. దీర్ఘాయుష్షు కలిగి ఉన్నప్పుడు ఆరోగ్యము బలము కూడా ఉండాలి. దీర్ఘాయుష్ ఉండి రోగశయ్య కతుక్కొని పోయి రోగశయ్యలు 4-5 సంవత్సరాలు ఉండి కొడుకుల చేత, కూతుళ్ళ చేత, లేకపోతే మనవళ్ళ చేత, మనవరాళ్ళ చేత చీకొట్టించుకుని ఉండేదానికన్నా ఒక మంచి మరణాన్ని అనుభవించాల్సిన అవసరం ఉంది. మా తల్లిగారి మరణం గురించి కొంతమంది చెప్పిన మాట, అది మంచి మరణం అండి అని చెప్పారు. నా చేతుల మీదనే నేను ప్రార్థిస్తుండగానే ఆ తల్లిగారు చనిపోయారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, 7వ అధ్యాయము 14వ వచనములో యోసేపు తన తండ్రి అయిన యాకోబును తన స్వజనులందరినీ పిలువనంపెను. ఇంతకాలం ఇక్కడ ఉద్యోగం చేశాను చాలు, ఇక నేను వెళ్ళిపోతాను, నేను మా తల్లిదండ్రులతో ఉండిపోతాను, ఈ పోస్టుకి రాజీనామా చేస్తాను అని ఆయన అనుకోలేదు. వాళ్ళక్కడా నేను ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు కదా అని అనుకోలేదు. మేమందరం ఇక్కడే ఉండాలి అని భావించాడు. పరమ యోసేపు అయినటువంటి యేసు ప్రభు ఆయన తండ్రి కుడి పార్శ్వమునున్నాడు. భూలోకంలో ఆయన బిడ్డలైన వాళ్ళు దూరంగా ఉన్నారు. దేహములో ఉన్నప్పుడు ప్రభువుకు దూరంగా ఉన్నారు. ఇప్పుడు ఏం చేయాలి? నేను వస్తాను, మరలా వచ్చి మిమ్మల్ని తీసుకొని పోతాను. అక్కడ మనం ప్రభువుతో కూడా సదాకాలము యుగ యుగాలు ఉంటాం. దేవుని స్తోత్రం. ఆయన ఎందుకు రాబోతున్నాడు రెండోసారి? మనల్ని తీసుకొని వెళ్ళడానికి రాబోతున్నాడు. మనం తీసుకొని పోవాలి, అది ఆయనకు ఉద్దేశం. ఎందుకంటే నా తండ్రి ఇంట అనేకమైన నివాసాలు ఉన్నాయండి, లేవనుకుంటారేమో, అక్కడ ఇరుగ్గా ఇబ్బందిగా ఉంటుంది అనుకుంటున్నారేమో. లో అక్కడ సమృద్ధి ఉంది, అక్కడ విశాలత ఉంది, సువిశాలమైన స్థలం అది. There are many mansions in my father's house. అంటే నా తండ్రి ఇంటికి వెళ్ళాల్సిందే. పొలములో మధ్యలో కలుసుకున్నటువంటి ఇస్సాకు రిబ్కాను కలుసుకున్నాడు, అక్కడే ఉండలేదు. ఈయనేమో దూర ప్రాంతానికి వెళ్ళిపోయాడు ఎలియాజర్ గారు, అమ్మాయిని తీసుకొని వస్తున్నాడు, రిబ్కాను తీసుకొని వస్తున్నాడు. నేరుగా అబ్రహాము దగ్గరికి వెళ్ళలేదు, మార్గ మధ్యలో ఇస్సాకును కలిశాడు, పొలములో కలిశాడు. ఇప్పుడు అక్కడి నుంచి నేరుగా ఇస్సాకు రిబ్కా ఒకటయి రిబ్కాను తన తల్లి గుడారములోనికి తీసుకుని పోయాడు. ఈమె రావడంతోనే దుఃఖ నివారణ జరిగింది. కొంతమంది స్త్రీలు వస్తే దుఃఖ నివారణ కాదు, దుఃఖం పెరుగుతుంది. కానీ రిబ్కా ఒక మంచి స్త్రీ కనుక దుఃఖ నివారణ, దుఃఖాన్ని తగ్గించేసింది. దుఃఖం మెల్లగా నివారణ అయిపోయి నివారణ అయిపోయి నిర్మూలమైపోయి లేకుండా పోయిందేమో అనుకుంటున్నాను నేను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు ఏంటంటే, ఒక ఆహ్వానం వచ్చింది యోసేపు దగ్గర నుంచి. ఫరో తర్వాత అధిపతి యొక్క ఆహ్వానం అని కాదు, యోసేపు యొక్క ఆహ్వానం, వారి కుటుంబ సభ్యుని యొక్క ఆహ్వానం, ఆ కుటుంబంలోనే ఆ తండ్రి యొక్క 11వ కుమారుని యొక్క ఆహ్వానం అది. ఒకటి ఆ ఆహ్వానము ఆశీర్వాదం కోసమని, రెండోది ఆహ్వానం అనుభవం కోసమని, మూడోది ఆహ్వానం అలక్ష్యం కోసమని, నాలుగోదిగా ఆత్మీయ పునర్జీవనం కోసం.
అనగా ఆత్మీయంగా ఒక రివైవల్ అనుకోండి, ఒక తెప్పరిల్లే అనుభవం కోసం ఆత్మీయ జీవితంలో తెప్పరిల్లాలి, బలులు అర్పించాలి, పూర్వం అర్పించినట్టుగా అర్పించాలి, స్తోత్ర బలులు అర్పించాలి, జిహ్వా ఫలాన్ని అర్పించాలి, మన దేహాన్ని మనం అర్పించాలి, సజీవయాగముగా మనల్ని అర్పించుకోవాలి, రీడెడికేషన్ చేసుకోవాలి, పునఃప్రతిష్ఠ చేసుకోవాలి, రిన్యూ చేసుకోవాలి. పాస్పోర్ట్ రిన్యూ చేసుకుంటున్నట్లుగా, లేదా డ్రైవింగ్ లైసెన్స్ రిన్యూ చేసుకుంటున్నట్లుగా రిన్యూ చేసుకోవాలి. నీకు దేవునితో ఉన్న సంబంధాన్ని రిన్యూ చేసుకోవాలి. రిన్యూ చేసుకున్నావా? లేదంటే అది ఎక్కడుందో ఏంటో ఎవరికి తెలుసండి అన్నట్టుగా జీవిస్తున్నామా? మనం జాగ్రత్తగా ఆలోచిద్దాం. ఆత్మీయ పునరుజ్జీవనం కోసం దేవుని ఎంతగానో స్తుతించుంటాడు యాకోబు. చనిపోయిన నా కుమారుడు, చనిపోయాడు అనుకున్న నా కుమారుడు, దుష్ట మృగాలు చీల్చివేశాయి అని చెప్పబడిన నా కుమారుడు ఉన్నాడు, బతికున్నాడు. 14 సంవత్సరాలు నా కుమారుడు చనిపోయాడు అనే అబద్ధాన్ని నమ్మి బతికాడు. ఇప్పుడు అది అబద్ధమని తెలిసిపోయింది. అతనికి విరోధముగా ఈ సోదరులందరూ కుట్ర పన్నారనే విషయం అర్థమైంది. ఏదేమైనప్పటికీ తన కుటుంబం మరలా తన కుమారుణ్ణి కలుసుకోబోతుంది, మేమందరం ఐగుప్తులో ఉండబోతున్నామనే వార్త నిజంగా ఎంతో సంతోషాన్ని కలిగించిన వార్త. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన సమయం లేదు కనుక ఇంకో 13 నిమిషాలు ఉంది కనుక మనం దేవుని వాక్యాల్లోంచి ఆలోచిద్దాం. ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 15వ వచనం, Book of Acts of Apostles 7th chapter verse 15.
యాకోబు ఐగుప్తులకు వెళ్ళెను. అక్కడ అతడును తమ పితరులను చనిపోయి అక్కడ నుండి షెకెమునకు బయలుదేరబడెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 15వ వచనం చదువుకున్నాం. అది మన మూలవాక్యం. నిన్న 14వ వచనం చదువుకున్నాం. ఈరోజు 15వ వచనంలోకి వచ్చేసాం. 15వ వచనంలో రాయబడిన మాట నేను చదువుతున్నాను. బ్రియాన్ సిమ్మన్స్ గారి, Eventually Jacob died there along with all of his sons, our forefathers. వాడుక భాషలో చదువుకుందాం.
యాకోబు ఈజిప్టు దేశానికి వచ్చాక అతడు మన పూర్వీకులు అందరూ చనిపోయారు.
7వ అధ్యాయము 15వ వచనం. Jacob accordingly went down to Egypt, went down to Egypt, where he died as well as our forefathers, and they removed him to Shechem. సరే, ఇక్కడ రాయబడిన మాట Jacob accordingly went down to Egypt అనగా తాను ఉన్న ఎత్తైన ప్రదేశములోంచి, వెంట్ అప్ కాదు, వెంట్ డౌన్ అనగా సముద్ర మట్టం నుంచి తక్కువ స్థాయిలో ఉన్నటువంటి ఆ ప్రదేశానికి, హయ్యర్ ప్లేస్లో ఉన్నటువంటి ఇజ్రాయెల్ దేశము నుంచి, బెర్షబా నుంచి ఇక్కడికి వచ్చాడు, గోషేనుకు వచ్చాడు.
యెరూషలేము నుండి యెరికోకి దిగి వెళ్ళుచుండగా, గోయింగ్ డౌన్. సరే, ఇక్కడ మనం పాయింట్ ఏంటంటే యాకోబు ఐగుప్తుకు వెళ్ళెను. ఎందుకు వెళ్ళెను? వెళ్ళడానికి ఉన్నటువంటి 4 కారణాలు మీకు జ్ఞాపకం చేస్తాను. వెళ్ళాడు సరే, ఎందుకు వెళ్ళాడు? సింపుల్. ఎందుకు వెళ్ళాడు అంటే 14వ వచనం చదివితే మనకు అర్థమవుద్ది. యోసేపు
యోసేపు తన తండ్రి అయిన యాకోబును తన జనులందరినీ పిలువనంపెను.
నంబర్ 1, చిన్న కుమారుడు, ముద్దుల కుమారుడు, తను ప్రేమించిన కుమారుడు, తాను ఏ కుమారునికి విచిత్రమైనటువంటి వస్త్రాన్ని అంగిని కుట్టించాడో ఆ కుమారుడు, ఏ కుమారుడైతే కలలు కని 14 సంవత్సరాలు దూరమయ్యాడో ఆ కుమారుని యొక్క ఆహ్వానం మేరకు. నంబర్ 1, ఆహ్వానాన్ని బట్టి ఆయన వెళ్ళాడు. అతడు ఐగుప్తుకు వెళ్ళాడు. మన టైటిల్ నిర్గమనం. నిర్గమనం, నిర్గమకాండం అని కాదు, నిర్గమకాండానికి ముందు జరిగినటువంటి నిర్గమనం, ఐగుప్తులోకి జరిగినటువంటి నిర్గమనం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఐగుప్తు నుంచి బయటకు వచ్చిన నిర్గమనం ఉంది. యేసు ప్రభు ఈ భూలోకాన్ని విడిచి తండ్రి యొద్దకు వెళ్ళిపోయే నిర్గమనం గురించి మాట్లాడడానికి మోషే ఏలియాలు రూపాంతరపు కొండ మీద ప్రత్యక్షమయ్యారని మనం చూడగలం. నిర్గమనం, నిర్గమ కాండానికి ముందు ఒక నిర్గమనం ఉంది, ఒక ఎక్సోడస్ ఉంది, ఒక డిపార్చర్ ఉంది, ఒక నిష్క్రమణ ఉంది. స్తోత్రం. ఇక్కడ జరుగుతున్న విషయం నిర్గమనం. ఎందుకు వెళ్ళాడు? ఐగుప్తును చూడాలని వెళ్ళలేదు, ఐగుప్తులో ఏముందో తెలుసుకోవాలని వెళ్ళలేదు. ఐగుప్తు అంట ఏదో దేశం అంట, మా తాతగారు లేకపోతే మా నాన్నగారు మా పూర్వీకులు వెళ్ళిన ప్రదేశం అంట అని వెళ్ళలేదు. ఒకటి, ఆహ్వానాన్ని బట్టి వెళ్ళాడు. According to the invitation of Joseph, తన కుమారుని ఆహ్వానాన్ని బట్టి అక్కడికి వెళ్ళాడు. నిర్గమనానికి కారణం ఇదే. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకతను పిలిచినప్పుడు, కొడుకు పిలిచినప్పుడైనా వృద్ధుడైన వ్యక్తి వెళ్ళడానికి కాస్త ముందు వెనక ఆలోచించాడు. చదవండి ఆదికాండము 46వ అధ్యాయము 3వ వచనం.
ఆయన, నేనే దేవుడను, నీ తండ్రి దేవుడను, ఐగుప్తునకు వెళ్ళుటకు భయపడకుము,
ఐగుప్తునకు వెళ్ళుటకు భయపడకుము.
అక్కడ నిన్ను గొప్ప జనముగా చేసెదను.
దేవునికి స్తోత్రం. అంటే దేవుడు చెప్తున్నాడు, బలులు అర్పించినప్పుడు బలులు అంగీకరించిన దేవుడు యాకోబు అర్పించినటువంటి బలులని, ఇక బలులు కావాలంటే ఐగుప్తులో అర్పించుకోవచ్చు, కానీ తానున్న ప్రదేశంలో బెయేర్షెబాలో బలులు అర్పించాడు. ఎందుకు? బలులు అర్పిస్తున్నప్పుడు అతని కృతజ్ఞత వ్యక్తం చేశాడు.
దేవుని పట్ల అతనికి ఉన్నటువంటి ఆ కృతజ్ఞత భావం వ్యక్తం చేశాడు. నువ్వు నా కుమారుని బ్రతికించినందుకు నీకు వందనాలు, బ్రతికించిన దానికి స్తోత్రమలది. నా కుమారుని అధికార స్థానములో ఉంచినందుకు, నా కుమారుని నుంచి ఒక ఆహ్వానము అందజేసినందుకు నీకు వందనాలని జంతు బలులు అర్పించాడు. గొర్రెల్లో, మేకల్లో, పొట్టేల్లో దేన్నో తీసుకుని తన మందలో బలిసిన వాటిని, కొవ్విన వాటిని తీసుకొని అర్పించాడు. స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఐగుప్తుకు వెళ్ళడానికి భయపడొద్దు. భయపడుతున్నావేమో అని కాదు, నువ్వు భయపడుతున్నావు. ఎవరూ గుర్తించని విషయాన్ని దేవుడు గుర్తించాడు. నీ అంతరంగంలో నువ్వు పడుతున్న మదన పడుతున్నావుగా, టెన్షన్ పడుతున్నావుగా, కలవరపడుతున్నావుగా, అది దేవుడు ఎరిగినాడు. నీ ప్రార్థనకు జవాబుగా, నీ బలులు అర్పించిన దానికి బదులుగా ఆయన నీతో మాట్లాడి చెప్తున్నాడు, నువ్వు ఐగుప్తుకు వెళ్ళడానికి భయపడొద్దు, ధైర్యంగా వెళ్ళు, నేను నీతో కూడా వస్తాను. అంతేకాకుండా ఐగుప్తులో నేను గొప్ప జనంగా చేస్తాను, నీ వాళ్ళు గొప్ప జనమవుతారు, నీ బిడ్డలు ఆశీర్వదించబడతారు. బాబు, అబ్రహాముకు చేసిన వాగ్దానం ఏంటి? 400 సంవత్సరాలు వారు పరదేశులుగా పరవాసులుగా ఉంటారని చెప్పాను కదా. కాబట్టి ఆశీర్వదించబడతావు నువ్వు అక్కడ. You would be blessed there. దీవించబడడేమో అనే భయముతో యోసేపు చెప్పినప్పటికీ యోసేపు మాట మీద నమ్మక, యోసేపు మాట మీద నమ్మకం కన్నా యెహోవా దేవుని మాట మీద అతనికి ఉన్న నమ్మకం చూడండి. కొడుకు మాట మీద, అధికారి మాట మీద నమ్మకం కన్నా సృష్టికర్త మాట మీద అతనికి ఉన్న నమ్మకం చూడండి. దేవుడు చెప్పిన తర్వాత మళ్ళీ భయపడుతూ ఆలస్యం చేస్తూ ఈ ఊరిని ఖాళీ చేసి, సొదొమను ఖాళీ చేసి త్వరగా బయటకు వచ్చేసేయండి, సొదొమ సరిహద్దు దాటమని చెప్పినప్పటికీ తడవు చేసినటువంటి లోతు కుటుంబం మనకు తెలుసు. కానీ దేవుడు మాట్లాడినప్పుడు తడవు చేయలేదు. యోసేపు ఆహ్వానం పంపించినప్పుడు ఆలస్యం చేశాడేమో కానీ దేవుడు మాట్లాడినప్పుడు ఆలస్యం చేయలేదు. దేవుడు మాట్లాడితే ఇక ఆలస్యం చేయొద్దు. దేవుడు మాట్లాడితే మంచిది, దేవుడు పంపిస్తే మంచిది, దేవుడు వెళ్ళమని చెప్తే మంచిది. నిన్ను గొప్ప జనంగా చేస్తాను. నువ్వు 75 మందితోనే ఇక్కడున్నావు, నువ్వు ఐగుప్తుకు వెళ్తే విస్తారమైన జనంగా మారుతావు. 75 మంది అభివృద్ధి చెందుతారు. ఈ 5 సంవత్సరాల్లోపు 75 మందిలో ఒక 10 మంది ఆహారము లేకుండా చనిపోయే అవకాశం ఉందేమో. కానీ ఐగుప్తు దేశానికి వెళ్తే నువ్వు సమృద్ధిని అనుభవిస్తావు, అక్కడ బ్రతుకుతావు. నువ్వు క్షేమంగా బ్రతికే స్థలం ఏదో దేవుడికి తెలుసు. దేవుడు అక్కడికి వెళ్ళమంటున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. క్షామానికి భయపడిపోయి కరువుకు భయపడి వెళ్ళడం లేదు. ఐగుప్తుకు వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తున్నాడు.
ఎందుకంటే తన తండ్రితో చెప్పాడు, ఇస్సాకుతో దేవుడు చెప్పాడు, నువ్వు ఐగుప్తునికి వెళ్ళొద్దన్నాడు. అరే ఆయనకి వెళ్ళొద్దని చెప్పాడు, నన్ను ఎందుకు వెళ్ళమన్నాడు? దేవుడు అందరితో ఒకలాగా వ్యవహరించడు, ఒక్కొక్కరితో ఒక్కొక్కలాగా వ్యవహరిస్తాడు. తండ్రి కుమారులే కావచ్చు, తండ్రి కుమారులతో కూడా ఆయన ఒక్కలాగా వ్యవహరించలేదనే సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. స్తోత్రం, హల్లెలూయా. రెండోది, అతడు ఆత్మ నడిపింపును బట్టి అతడు నిర్గమనం చేశాడు. ఒకటి ఆహ్వానాన్ని బట్టి, మనుషుని ఆహ్వానాన్ని బట్టి, అధికారి ఆహ్వానాన్ని బట్టి. రెండోది ఆత్మ నడిపింపు, అనగా దేవుని ఆత్మ నడిపింపు. దేవుడు మాట్లాడాడు, యెహోవా దేవుడు ఆత్మై ఉన్నాడు. ఆ ఆత్మస్వరూపి అయిన దేవుడు తనకు ఇచ్చిన నడిపింపును బట్టి, తనకిచ్చిన గైడెన్స్ను బట్టి, తనతో చెప్పిన మాటలను బట్టి ఆయన వెళ్ళాడు. ఊటే వెళ్ళాడని కాదు, నేను చాలా రోజులుగా ఆశపడుతున్నాను ఐగుప్తుకి వెళ్ళాలని, దానికి వెళ్ళానని కాదు. అతను వెళ్ళాడు అంటే కారణం, అతని నిర్గమనానికి ఉన్నటువంటి కారణం ఒకటి ఆహ్వానాన్ని బట్టి అని చెప్పుకున్నాం, రెండోది ఆత్మ నడిపింపును బట్టి అని చెప్పుకున్నాం. ఆత్మ నడిపింపు అంటే పరిశుద్ధాత్మ నడిపింపు అని కూడా అనుకోవచ్చు. దేవుడే ఆత్మ, ప్రభువే ఆత్మ. కాబట్టి తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నప్పుడు పరిశుద్ధాత్మ అంటే యేసుక్రీస్తు ఆత్మ, దేవుని ఆత్మ, యెహోవా దేవుని ఆత్మ. ఆత్మ నడిపింపు కాదా? శరీర సంబంధంగా అక్కడికి వెళ్ళడం లేదు. దేవుడు మాట్లాడాడు, మాట చొప్పున, వాక్కు చొప్పున, యెహోవా వాక్కు చొప్పున. యెహోవా వాక్కు అంటే యేసు ప్రభు, యేసు ప్రభువును బట్టి, అనగా యెహోవాను బట్టి, యెహోవా వాక్కును బట్టి, యెహోవాను బట్టి, ఆయన ఇచ్చిన మాటను బట్టి ఆయన అక్కడికి వెళ్ళాడు. నిర్గమనానికి ఉన్నటువంటి రెండవ కారణం ఆత్మ నడిపింపు. నువ్వు వెళ్ళేది ఆత్మ నడిపింపు బట్టి వెళ్తున్నావా, లేకపోతే ఆహారం కోసమో, ధనం కోసమో, పేరు ప్రఖ్యాతుల కోసమో, దేనికోసం వెళ్తున్నావు? ఈ రోజులో చాలామంది పోయినసారి చిన్న గొడవ జరిగింది, ఈసారి దానికి సంజాయిషి చెప్పుకుందాం, లేకపోతే ఇంకా విమర్శిద్దాం, పగ తీర్చుకుందాం అనే ఉద్దేశాలతో వెళ్తున్నామేమో. జ్ఞాపకం చేసుకోవాలి. ఒకటి, ఆహ్వానాన్ని బట్టి నిర్గమనం జరిగింది. యాకోబు యొక్క 75 మంది లేదా 74 మంది, యాకోబుతో పాటు ఉన్నటువంటి 69 మంది ఎక్కడున్నారు వాళ్ళు? యబ్బోకు రేవు కవతల. ఇప్పుడు ఆ 69కి ఇక్కడ ఒక 6 మందే పెరిగారు. ఎన్ని సంవత్సరాలు అయిందో మరి తెలియదు. పెద్ద పెరుగుదల లేదు. పాపులేషన్, ఇజ్రాయెల్ పాపులేషన్ పెద్దగా పెరగలేదు. సరే, ఏమైనప్పటికీ దాంట్లోకి వెళ్ళలేదు. 32 నుంచి ఈ 46వ అధ్యాయానికి వచ్చినప్పటికీ కూడా స్ట్రెంత్ 75లోనే ఉన్నారు.
రెండు గుంపులైన వాళ్ళు. ఆ రెండు గుంపుల్లో 74ని రెండు గుంపులుగా చేసేసుకోవచ్చు. సరే, 37 37 చొప్పున ఎలాగో 74 కావచ్చు. సరే, మీరు మనం కరెక్టే ఎగ్జాక్ట్గా 37 మంది ఒక గ్రూప్ అయ్యారని కాదు దాని అర్థం. మూడోది అపోస్తల కార్యములు 7వ అధ్యాయము 6వ వచనం.
అయితే దేవుడు అతని సంతానము అన్ని దేశములందు పరవాసులగుదురనియు ఆ దేశస్థులు 300 సంవత్సరముల
400 సంవత్సరముల వరకు
మట్టుకు వారిని దేశమునకు లోబర్చుకొని బాధ పెట్టుదరని చెప్పెను.
నన్నూరు, 4 నూర్లు, నన్నూరు అనగా 400 years. ఒక రౌండ్ ఫిగర్ లాగా చెప్పాడు. ఎగ్జాక్ట్గా దాన్ని హిస్టారికల్గా లేకపోతే క్యాలిక్యులేటివ్గా ఆయన చెప్పడం లేదు. అయితే దేవుడు అతని సంతానం, ఎవరు సంతానం? అబ్రహాము సంతానం. అబ్రహాము సంతానం ఎవరు? ఇస్సాకు. అబ్రహాము సంతానం ఎవరు? యాకోబు. ఇప్పుడు యాకోబు పిల్లలు వెళ్ళారు అంటే, ఐగుప్తుకు వెళ్ళారు అంటే దేవుడు చెప్పిన మాటను నెరవేరింది. దేవుని యొక్క అనాది ప్రణాళికను బట్టి వెళ్ళాడు. దేవుని యొక్క అనాది సంకల్పాన్ని బట్టి వెళ్ళాడు. గాడ్స్ ప్లాన్ ప్రకారం వెళ్ళాడు. గుర్తుపెట్టుకోండి, నువ్వు వెళ్తున్నావు, నువ్వు చేస్తున్నావు అంటే దాని వెనకాల ఏదో ప్లాన్ ఉంది. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమైన భక్తుడు పాడాడు. మన నివాస స్థలము యొక్క పొలిమేరలు ఆయన నిర్ణయించాడు అని అపోస్తల కార్యములు 17వ అధ్యాయంలో మార్స్ హిల్ మీద ఎథెన్స్లో ఆయన అద్భుతమైన ప్రసంగం పౌలు గారు చేశాడు. నేను నెల్లూరులో ఉన్నానంటే దేవుడు ఉంచాడు, నేను ఉండలేదు, దేవుడు ఉంచాడు. ఎక్కడో కేరళలో ఉండాల్సిన వాళ్ళు దేవుడు ఇక్కడికి తీసుకొచ్చాడు, ఉంచాడు. ఆయన ప్రణాళిక. నువ్వు నేను ఇక్కడ ఉన్నామంటే మేము అమెరికాలో వెళ్ళలేదే, మేము అమెరికాలో పుట్టలేదే, ఆఫ్రికాలో ఉండలేదే, న్యూయార్క్లో పుట్టలేదే, నెల్లూరులో ఎందుకు అని బాధపడాల్సిన అవసరం లేదు. దీనికన్నా బెటర్ ప్లేస్లో ఉంటే బాగుండి, దరిద్రపు నెల్లూరులో అనుకుంటూ నువ్వు ఉన్న స్థలాన్ని గురించి దూషిస్తూ బాధపడుతూ ఉండాల్సిన అవసరం లేదు. దేవుడు నీకు ఇచ్చిన మంచి దేశాన్ని బట్టి ఆయన్ని స్తుతించు. ప్రభువా, నన్ను నెల్లూరులో ఉంచినందుకు నీకు వందనాలు, నేనున్న స్థితిలో, నేనున్న ఊర్లో నన్ను ఉంచినందుకు నీకు వందనాలు అని దేవుణ్ణి స్తుతించాల్సిన అవసరం ఉంది. అనాది సంకల్పాన్ని బట్టి యాకోబు కుమారులు నిష్క్రమణ చేశారు, నిర్గమనం చేశారు అని మనం అర్థం చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి ఆహ్వానాన్ని బట్టి నిర్గమనం జరిగిందని, రెండోది ఆత్మ నడిపింపును బట్టి జరిగిందని, మూడోది అనాది సంకల్పాన్ని బట్టి. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 12వ వచనం.
ఐగుప్తులో ధాన్యము కలదని
ఐగుప్తులో ధాన్యము కలదని
యాకోబు విని మన పితరులను అక్కడికి మొదటిసారి పంపెను.
మొదటిసారి పంపాడు, రెండోసారి పంపాడు, మూడోసారి తాను వెళ్ళాడు. ఇది కదా జరిగింది. ఎందుకు వెళ్ళాడు? వాళ్ళకు ఒక అవసరత ఉంది, ఆహారపు అవసరత ఉంది.
ఈ ఆహారము ఐగుప్తులో ఉంది కాబట్టి ఐగుప్తుకి వెళ్తే ఆహారం దొరుకుతుంది. 2 ట్రిప్పులకు కావలసిన ఆహారము దొరికినప్పుడు మూడో ట్రిప్పు అక్కడ నివాసానికి కావలసిన ఆహారము దొరుకుతుంది. అవసరతను బట్టి, తన శారీరక భౌతిక అవసరతను బట్టి, తన కుటుంబ అవసరతను బట్టి అతడు అక్కడికి వెళ్ళాడు. మనం పాయింట్, యాకోబు ఐగుప్తుకు వెళ్ళాను. ఎందుకు వెళ్ళాడు? యాకోబు యొక్క నిర్గమనానికి, 75 మంది యొక్క నిర్గమనానికి 4 కారణాలు చెప్పాను. ఒకటి ఆహ్వానాన్ని బట్టి అని చెప్పాను, రెండోది ఆత్మ నడిపింపును బట్టి అని చెప్పాను, మూడోది అనాది సంకల్పాన్ని బట్టి అని చెప్పాను, నాలుగోది అవసరతను బట్టి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుడు అనుమతించినట్టు అవసరతను బట్టి, లోటులను బట్టి దేవుడు మనల్ని తాను నిర్ణయించిన చోట్లో మనం నిలబెడతాడనే సంగతిని మీకు జ్ఞాపకం చేస్తూ, కాబట్టి అలాగా మనం ఆత్మ నడిపింపుతో ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.